Praise the Lord. నిజమైన స్వరం, ఆగస్ట్ 1, 2025, హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు నీవు మహా అభివృద్ధి పొందుదువు. యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము, నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు మహా అభివృద్ధి పొందుదువు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నీవు నేను బాధపడుతున్నామేమో, నీ స్థితి చూసి నీవు కృంగిపోతున్నావేమో, దేవా తండ్రి ఏంటి నా బ్రతుకు ఎప్పుడు మారుతుంది అని కృంగిపోయి నిరాశతో ఉన్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు ప్రియబిడ్డ. ఎందుకంటే ఆయన చేయలేనిదంటూ ఏమీ లేదు ఈ లోకంలో. ఎవరిని కూడా ఆయన విడిచిపెట్టేవాడు కాదు. నీ స్థితి గమనిస్తున్నవాడు గొప్పవాడు, శక్తిమంతుడు. అబ్రహామును విశ్వాసానికి కర్తగా దీవించారు ఆయన. అలాగే ఇస్సాకును యాకోబును కూడా అనేక విధములుగా ఆయన దీవించారు. అలాగే ఆయన మీద నమ్మకం ఉంచి విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరిని ప్రభువు దీవించారు, ఆశీర్వదించారు. ప్రియమైన దేవుని సంగమా, నీలో విశ్వాసం ఉంటే ఏదైనా సాధ్యము. దేవుని మీద ఆధారపడు. ఆయన ఈరోజు నీ స్థితిని మార్చగల సమర్థుడు. నీవు ఎవరి ఎదుటైతే తలదించుకున్నావో, ఎవరి ఎదుటైతే నువ్వు నిరాశ చెందావో, ఎక్కడ నీవు పడిపోయి ఉన్నావో అక్కడే ఆయన లేవనెత్తగల సమర్థుడు. యాకోబు గారిని చూసుకుంటే ఇజ్రాయేలు సైన్యముగా, గొప్ప ఇజ్రాయేలుగా ఆయన దీవించి ఉన్నారు. ప్రియమైన దేవుని సంగమా, అలాగే దావీదును కూడా రాజుగా దీవించారు. యాకోబును అలా దీవించిన దేవుడు, దావీదును ఇట్టి రీతిగా దీవించిన దేవుడు నిన్ను నన్ను కూడా దీవించడానికి సిద్ధముగా ఉన్నారు. కానీ ఆ యాకోబు గారు, దావీదు గారు ఏ విధంగా అయితే దేవునిలో ఉన్నారో, ఏ విధంగా అయితే దేవుని మాటలు అంగీకరించి ఉన్నారో, అట్టే విధంగా నీవు నేను కూడా ఈరోజు దేవునికి ఇష్టలుగా బ్రతికితే ఆయన మన జీవితాన్ని మారుస్తాడు. ఆయన తప్ప ఈ లోకంలో మన జీవితాన్ని మార్చగల సమర్థులు ఎవ్వరూ లేరు. ప్రియమైన దేవుని సంగమా, కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.